చక్రి సెలవులకి ఇంటికి వస్తున్నాడు ఈ రోజు వాడికి ఈ ఒడియాలు ఇష్టం కదా అని నేను ఇబ్బంది పెడుతున్నాను ఇవన్నీ చేసి పెట్టడానికి వాడికి నేను తప్ప ఎవరున్నారు ఏమనుకోదు పిన్ని ఎప్పుడు అడిగినా చేసి పెడతా నాకేం పనే పాట వాడికి నేను దిక్కు నువ్వు నాకు దిక్కు హాస్టల్లో తిండికి మొహం మొత్తి ఇంటికి వచ్చేటప్పుడు ఎగురుకుంటే గెంతుకుంటూ వస్తారు మీ వాడేంటి తలకాయ ఎలాడేసుకొస్తున్నాడు మా వాడు అదృష్టవంతుడు ఈ ప్రభుత్వం వాడు పాలన అన్ని చూసుకుంటుంది మెస్ ఛార్జెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిందంట మా వాడు ఇప్పుడు ఖర్చులకి ఒక్క రూపాయి కూడా నన్ను అడగట్లేదు అయ్యారికి బానే జరుగుతుందిగా అవునే కొడుపు నిండా మంచి భోజనం ముందుకంటే కాస్మెటిక్ చార్జులు మంచి హాస్టల్ వసతులతో సూపర్ గా చదువుకుంటా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చల్లగా ఉండాలి మీ చదువులన్నీ పూర్తయ్యి పెద్ద ఉద్యోగస్తులయ కాంగ్రెస్ గవర్నమెంటే ఉండాలని కోరుకుంటున్నా నిరుపేద పిల్లల చదువులకి అభయహస్తం మన ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం